ల్యాబ్ టెక్నీషియన్, దాంతోపాటు రియల్ ఎస్టేట్ చేస్తాను.
రియల్ ఎస్టేట్ పర్లేదా?
కొద్దిగా.
అలా ఉందా? అది బాగా అభివృద్ధిలో తీసుకురావాలనుకుంటున్నారా?
అవును, రియల్ ఎస్టేట్లో ఎక్కువ ఫోకస్.
రియల్ ఎస్టేట్ చాలా మంచిదండి. నేను కూడా రియల్ ఎస్టేట్ మేనేజర్గా చేశాను 2-3 సంవత్సరాలు.
ఎస్.
అయితే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఎలా ఉండాలి, ఏం ఉండాలి అనేది నీకు కొద్దిసేపు పర్సనల్ క్లాస్ తీసుకున్నావు కదా, ఇవాళ పర్సనల్ తీసుకున్నావా?
అవును.
రైట్, చెప్తాను నేను. ఇప్పుడు మొన్న వచ్చిన కాడ నుంచి, మొన్న కలిసావు కదా అపాయింట్మెంట్ తీసుకుని, ఇప్పుడు మొన్న వచ్చిన కాడ నుంచి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు?
అవును, మంచిగా అనిపిస్తుంది. కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయి. ఒక్క రోజు మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మీ ప్రతిబింబం కనిపించింది. మీరు
నేను కనిపించానా ఇక్కడ వచ్చి వెళ్ళిన తర్వాత?
ఇక్కడ నుండి వెళ్ళింది ప్రతిబింబం కనిపించింది.
Thank you, thank you universe. నేనే కనిపించాను. ఇంకా రోజు రోజు చేయాలి, సాధిస్తాను, ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్ అవుతాను అనిపిస్తుందా?
100% సక్సెస్ఫుల్ అవుతాను.
ఇప్పుడు విశ్వంతో కనెక్ట్ చేశాను కదా, నీకు ఏం కనిపించింది?
అంటే ఎనర్జీ వచ్చింది. ఇక్కడ కొద్దిగా లాగినట్టు అనిపిస్తుంది, లాగిట్ అనిపించింది.
లాగినట్టు అనిపించిందా?
కొద్దిగా కలర్స్ ఏం రూపం అనిపించలేదు, కొద్దిగా కలర్స్ అనిపించినాయి.
ఏమైనా రూపం కనిపించిందా? కలర్స్ కనిపించింది. ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నావు మరి ఈ సబ్జెక్ట్ నువ్వు?
నేను 3 ఇయర్స్ నుండి, 3.5 ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నాను.
మరి
వేరే క్లాసెస్ అటెండ్ అవ్వన్నాను, ఆన్లైన్లో క్లాసెస్ గిట్ట లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ తీసుకున్నాను, కానీ అంత రిజల్ట్ అనిపించలేదు.
మరి ఇక్కడికి వచ్చి వారం అవుతుందా? వారం కూడా కాలేదనుకుంటా.
వారం గిట్ట లాస్ట్ మండే వచ్చాను.
మండే వచ్చావు, జస్ట్ కలిసి ఒక అర్ధ గంట మాట్లాడి వెళ్ళిపోయావు. నేను ఇచ్చాను, అది తయారు చేసుకుని వేసుకున్నారా?
వేసుకోలేదు, అక్కడ పెట్టేవాడిని అంతే దగ్గర
అక్కడ పెట్టావా? అది తీసుకొని అక్కడ పెట్టిన తర్వాత ధ్యానంలో నేను కనిపించాను.
కనిపించారు.
నిజమే చెప్పు.
నిజమే, మీరు మీ ప్రతిబింబం కనిపించింది ఒకసారి కనిపించింది.
ఇట్లా కళ్ళు మూసుకుంటే నేను కనిపించాను అనమాట. నీకు అప్పుడు నమ్మకం ఉంది, నేను బాగుపడతాను, చాలా మంచిగా వెళ్ళొచ్చు అని అనిపించిందా?
అవును,
అంటే వేరే క్లాసు వెళ్ళినప్పుడు నీకు అనిపించలే, కానీ జస్ట్ వచ్చి కలిసి మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కనిపించాను ధ్యానంలో.
ఏమన్నా కనిపించారు ధ్యానం.
Thank you. దాన్ని బట్టి మనం ఆంజనేయులు ఎక్కడి నుంచి వచ్చావు?
తణుకు పక్కనే మోత నుంచి వచ్చాను. తణుకు పక్క మోత నుంచి వచ్చానండి.
మోట నుంచి. ఆహా, ఆంజనేయులు ఎప్పటి నుంచి చూస్తున్నావు నా వీడియోలు?
2 నెలల నుంచి చూస్తున్నానండి.
వీడియో చూసినప్పుడు ఎలా ఉంది, ఇక్కడికి వచ్చి క్లాస్ విన్న తర్వాత ఎట్లుంది?
ఇక్కడికి వచ్చాకనే బాగుంది.
బాగుందా? ఖచ్చితంగా సాధిస్తావా? 100%.
సబ్జెక్ట్ నాకు నచ్చిందండి. సబ్జెక్టు నాకు నచ్చిందండి.
నచ్చిందా? మరి ఎలా స్టార్ట్ చేయాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి తెలిసిపోయిందా?
తెలిసిందండి.
ఏమైనా డౌట్ ఉందా?
డౌట్ ఏం లేదు.
ధ్యానం ఎలా చేయాలి, ఏ రకంగా అద్దంలో చెప్పాలి, మన దేహం అంటే ఏంది, ఆత్మ విశ్వం అంటే ఏంది తెలిసిపోయిందా? మరి కళ్ళు మూసుకొని చిక్కుముళ్ళు తీశాను కదా నీకు మైండ్కి, ఇలా ఇది రోజు చేయాలి, ధ్యానం ముందు అదే స్టార్ట్ చేయాలి.
తెలిసిందండి.
అప్పుడు మన మైండ్ మంచి పాజిటివ్ వస్తుంది మనకు. మరి విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత ఏం కనిపించింది నీకు?
తెల్లగా ఆంజనేయ స్వామి వచ్చాడండి.
ఆంజనేయ స్వామి. నిజంగా చెప్పు.
నిజమే. పొగలాగేమో వైట్ రంగుల కింద వచ్చారండి.
రంగు రంగులుగా ఆంజనేయ స్వామి కనిపించాడు ఇక్కడ. Thank you, thank you అండి. నీకు అనిపించిందా నేను విశ్వంతో కనెక్ట్ అయిపోయానని? <laughs> వచ్చినప్పుడు ఉన్న గ్లోబ్ ఏది ఇప్పుడు ఎంతో సాధించానని ఆనందం కనిపిస్తుంది నీకు, అవునా? అనిపిస్తుందా? నిజం చెప్పు.
అనిపిస్తుందండి.
Yes, thank you. విశ్వంతో కనెక్ట్ అయితే ఇలానే అనిపిస్తుంది. ఆయన చదువు ఉందా?
ఆచార్య అనంతకృష్ణ స్వామి గారిది ఒక క్లాస్ విజయవాడలో విన్నాను ఫస్ట్. ఇప్పుడు 3 years అయిపోయింది.
ఓకే.
తర్వాత ఇప్పుడు రమ్యకృష్ణ మేడం అని గోల్కొండ దగ్గర అక్కడ ఉంటారు, ఆ మేడం వింటున్నాం. అది ఎవరో పరిచయం చేశారు, వింటున్నాం.
అదే అదే. ఇప్పుడు మీరు క్లాస్ వెళ్ళి ఉన్నారు, సబ్జెక్ట్ గురించి పూర్తిగా అవగాహన ఉంది మీకు. నా వీడియో చూసి ఇక్కడ క్లాస్కి వచ్చిన తర్వాత, ఆ చిక్కుముళ్ళు తీసిన తర్వాత, విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఒక రకమైన వెలుగులాగా ఇదిగా కనపడింది. ఈ పక్క అంతా బాగా ఇప్పుడు కూడా ఇంకా నొప్పిగా ఉంది. ఈ పక్క అంతా
Thank you. ఇప్పుడు కూడా మీకు అట్లా అనిపించాల?
అనిపించలే.
ఇక్కడ విశ్వంతో కనెక్ట్ చేసి నాలో ఉన్న ఆరాశక్తి మీతో ఆ విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు మాత్రం మీకు 100% అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్పండి.
ఇక్కడి నుంచి ఇది మాత్రం బాగా అబద్ధం చెప్పు, అబద్ధం, నిజమే చెప్తాను.
Yes, thank you. ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక కలర్ రంగులాగా వచ్చి పక్కకు పోయినట్టుగా.
ఇక్కడే బాగా ఇదంతా నొప్పిగా ఉంది.
Very good. దాన్ని బట్టి ఏమో అర్థమవుతుంది?
అంటే నేను
విశ్వంతో కనెక్ట్ అయిపోయామని అనిపిస్తుందా?
అలా అది ఒక రకమైన ఇది, ఇంకా నాకు దాని గురించి ఆ ఫీలింగ్ కానీ గట్టిగా చెప్పలేను గబుక్కుని. అది అది
100% కనెక్ట్ అయిపోయారు. కళ్ళు మూసుకోండి. అక్కడే కొట్టిమిట్టి ఆడుతుంది. దాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకోండి, ఓకేనా? అది కింది దాకా పోలేదు, అక్కడక్కడ తిరుగుతూ ఉంది. దాన్ని ఫ్రీగా లోపల కూడా పంపించాలి, సరేనా? ఆ ఎనర్జీ ఇక్కడ మనసు దాకా వచ్చింది, మనసు నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళింది, ఓకేనా? Thank you. ఇవ్వండి, నోట్ ఇవ్వండి. ఒకటేనా?
ఒకటే ఉంది. అంటే 500 ఉండేది, ఇది ఎట్టగో మిస్ అయింది, అందుకే ఇది మాత్రం ఉంది జాగ్రత్తగా.
సరే, ఓకే, thank you అండి, thank you.
కాకపోతే.
సబ్జెక్ట్.